ఎక్కువ శాతం మనం గమనించవచ్చు, దేవునిలో పాల్గొనాలి, ప్రార్థన కోసం వెళ్ళాలి, వాక్యం కోసం వెళ్ళాలి, ఆరాధన కోసం వెళ్ళాలి. ఏ మాట దొరికితే ఆ మాట తీసుకుంటే ఎక్కడ మనకు బలం వస్తుందో, ఏ విధంగా మనకు ధైర్యం వస్తుందో సంగతి ఆలోచనాత్మకంగా వారు నెమరు వేసుకొని ఆతృంగా వారు వెళ్తూ ఉంటారు. ఈ ఆతృతంగా వారు వెళ్ళి దేవుని మాటలు విని బలపరచబడేవారు చాలామంది ఉంటారు. అయితే మరికొందరు ఏం చేస్తారంటే, మన చర్చిలోనే కదా, మన మీటింగ్లే కదా, వెళ్దాంలే వెళ్దాంలే అనే ఉద్దేశంతో ఆరాధన అయిన తర్వాత వెళ్దాం. ఎప్పుడు ఆ సభలు జరుగుతుంటాయి, పాస్టర్ గారు వాకింగ్ చెప్పాడేమైనా వెళ్దాం, స్పీకర్ వచ్చాడు కదా వాకింగ్ చెప్పాడేమైనా వెళ్దాం అని కొందరు వస్తూ ఉంటారు. మరి కొంతమంది ఈ రెండు రోజులు వెళ్తామైపోయింది, మూడో రోజు మన పండగను చూసావా, ఆ మూడో రోజున వెళ్దాం. మూడో రోజు పండగ చెప్పండి, స్పీకర్ రారు, మన పాస్టర్ గారు ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మన పాస్టర్ గారు వాక్యం వింటే సరిపోతుంది. సో చాలామంది సభల్లో దయచేసి దేవుని వాక్యం కోసం వెళ్ళేవారు కొందరు, దేవుని మాటల కోసం వెళ్ళేవారు కొందరు, సరీ ఆ టైంకి వచ్చేవారు కొందరు. యేసుప్రభు వారు కూడా ఆనాడు వాక్యం బోధించడానికి వెళ్తా ఉన్నప్పుడు చాలామంది వచ్చేవారట. అయితే అందరిలో కొందరిని ఎలా గుర్తించాడు తెలుసా? రొట్టెల కోసం వచ్చేవారిని చూసాడు యేసుక్రీస్తు ప్రభు. దేనికోసం చెప్పండి? బైబిల్లో ఉందంటారా? యేసుప్రభు వారు స్వయంగా మాట్లాడిన మాట మీకు చదివిస్తాను చూడండి ఒకసారి. చూడండి వాక్య భాగాన్ని. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం. యోహాను సువార్త కానీ రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలన నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏంటట? మీరు సూచనలు చూచుట వలన కాదు, మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా జరిగేటువంటి సంగతులు ఏమైతే ఉన్నాయో వాటి కోసం కాదు. కొందరిని ఉద్దేశించి యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. దేనికోసం వచ్చారట? రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారు. ఈ మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారితో ఉంటే మన ఆకలిని మర్చిపోతారా, మన ఆకలి నింపేస్తాడరా, మన పొట్ట నింపేస్తాడరా. అయ్యో, ఒక వాస్తవం ఏంటంటే కొట్టుల దగ్గర అమ్మే రొట్టెల కంటే ఈ నిత్య రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయిరా, చాలా తీపిగా ఉంటాయి, బలం కూడా వచ్చేస్తా ఉంటుంది, క్యాలరీస్ కంటే ప్రోటీన్స్ ఎక్కువ దొరికేస్తాయి అని ఉద్దేశంతో ఒక్కసారి ఆ రొట్టెలు తింటే చాలు మన మధ్యాహ్నం రాత్రి భోజనం తిన్న అవసరం లేదు అనే టైప్లో కొందరు యేసుక్రీస్తు ప్రభు వారిని ఫాలో అవుతున్న వారు చాలామంది ఉన్నారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయం చెప్పంటారా? సభలు జరిగిన, మీటింగ్లు పెట్టినా, ఏదైనా కార్యక్రమాలు పెట్టినా ఒక విషయం చెప్తే చాలా జాగ్రత్తగానండి. భోజనం చేయడం తప్పు కాదు, కానీ దానికంటే అతి ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? దేవుని మాట. స్తోత్రం.